రావు సాహెబ్ పండిత బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి కాంస్య విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల 21/1/2024 ఆదివారం కొత్త కూరగాయల మార్కెట్ వద్ద 10 గంటలకు ప్రారంభిస్తున్నట్లు ప్రముఖ వాస్తు సిద్ధాంతి బ్రహ్మశ్రీ వేల్పూరి వెంకటరామారావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, నగర mayor Gangada Sujatha, commissioner M Venkateswararao, corporator Bethamsetti Sailaja Haribabu హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ వేల్పూరి వెంకటరామారావు, చిడిపోతు వెంకట సుబ్రహ్మణ్యం, కానాల వెంకటేశ్వర్లు, రావినూతల నాగేశ్వరరావు, కొండేపి శివవరప్రసాదరావు, పునుగోటి రమేష్, ఒగ్గవరపు వెంకటేశ్వరరావు, పత్తిపాటి బాలబ్రహ్మచారి, పత్తిపాటి వీరబ్రహ్మచారి, పణిదపు బ్రహ్మయాచారి, మోదుకూరి నాగేశ్వరరావు, సుతారం శ్రీనివాసులు, రావూరి వీరబ్రహ్మానందరావు, కందుకూరి శ్రీనివాసాచార్యులు, ఊటుకూరి వెంకటాచారి, బ్రహ్మశ్రీ రంగు రంగనాయకులు, మహిళా సభ్యులు చోడవరపు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రావు సాహెబ్ పండిత బ్రహ్మశ్రీ గానాల రామమూర్తి గారి విగ్రహావిష్కరణ మహోత్సవం జనవరి 21, 2024న ప్రారంభం చేస్తున్నాం. గానాల రామమూర్తి గారు 1930 సంవత్సరంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజమహేంద్ర నుండి ఎమ్మెల్సీగా వచ్చారు. మన జాతిని, మన విశ్వబ్రాహ్మణ జాతిని ఆంధ్ర మొత్తం త్రూఅవుట్ ఇండియాలో బీసీలోకి చేర్చడానికి ఎంతో కృషి చేశారు. ఆయనకి 1933లో రావు సాహెబ్ పండిత అనే బిరుదులతోటి మద్రాసు విశ్వవిద్యాలయం వాళ్ళు ఇచ్చారు. అలాగే 1933లోనే ఆయన మనకి పేరుకు ముందల బ్రహ్మశ్రీ, పేరుకు చివర ఆచార్యులు అనే శబ్దాన్ని ఒక హైకోర్టు ద్వారా తీసుకొచ్చి మనకిచ్చారు. మన జాతిని విశ్వబ్రాహ్మణ జాతి పితగా గానాల రామ్మూర్తి గారుని అభివర్ణించారు. అలాగే గానాల రామ్మూర్తి గారు మనల్ని బీసీలో చేర్చడానికి ఎంతో కృషి చేసినందువల్ల ఈ రోజున మన వాళ్ళందరూ ఎంతోమంది ఉద్యోగాలు ఆ జాతిలో అభివృద్ధి చెందడానికి రాజ్యాధికారంలో కానీ అన్నిట్లో కానీ అధిక సంపాదించడానికి ఎక్కువగా సులభం అయిపోయింది. అందువల్ల గానాల రామ్మూర్తి గారి విగ్రహాన్ని పెట్టాలనేటువంటి ఆలోచన మేము 20 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. గానాల రామ్మూర్తి గారి జయంతి, వర్ధంతి మేము చేస్తున్నాం గత 20 సంవత్సరాలుగా. అదే ఆహ్వాన కమిటీతోటి ఈరోజు మేము ఈ విగ్రహాన్ని దాదాపు 5 నెలల క్రితం మొదలుపెట్టి ఈ విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఇక్కడ జనవరి 21న ఆవిష్కరిస్తున్నాము. మన విశ్వబ్రాహ్మణులు మన ఈ మెసేజ్ని చూసి తప్పనిసరిగా అందరూ 21వ తేదీ 10 గంటలకల్లా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు వేల్పూరి వెంకటరామారావు, వాస్తు సిద్ధాంతి. గానాల రామ్మూర్తి గారి విగ్రహం కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం. తప్పనిసరిగా కొత్త కూరగాయల మార్కెట్ దగ్గరికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ రోజు అన్ని వస్తువులు, భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ గారిని, మన మేయర్ గంగాడ సుజాత గారిని, అలాగే ఎం వెంకటేశ్వరరావు కమిషనర్ గారిని, బేతంశెట్టి శైలజ హరిబాబు గారు కార్పొరేటర్ గారిని పిలిచి ఉన్నాం. అలాగే మన చైర్మన్ అయినటువంటి కాదు కాదు కొత్తగా ఏర్పడినటువంటి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ని పవిత్ర మురళీకృష్ణ గారిని కూడా ఆహ్వానించి ఉన్నాం. వారు కూడా తప్పనిసరిగా వస్తామని హామీ ఇచ్చారు. అందువల్ల ప్రతి విశ్వబ్రాహ్మడు దీనికి హాజరై మమ్మల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ నెల 21వ తేదీ ఆదివారం బ్రహ్మశ్రీ గానాల రామూర్తి గారి యొక్క కాంస్య విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమం జరగబోతుంది. దానికి సంబంధించి ఈ యొక్క పాంప్లెట్స్, బ్రోచర్స్ ప్రదర్శన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. కాబట్టి గానా రామూర్తి గారు యొక్క విశిష్టత ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈనాడు మనం విశ్వబ్రాహ్మణ సోదరులంతా కూడా మరి ఉద్యోగాల్లో బీసీ రిజర్వేషన్స్ ప్రతి ఫలాలు అనుభవిస్తున్నారంటే ఆ మహానుభావుడే కారణం. మరి మన యొక్క విశ్వబ్రాహ్మణ జాతి పెద ఈ యొక్క గానాల రామమూర్తి గారు మన యొక్క వెనుకబడి కులాల్లో చేర్చడానికి విశేషమైనటువంటి సేవలు అందించున్నాడు. మరి ఈ సందర్భంగా మరి వచ్చే 21వ తేదీన మన గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మేయర్ గారు, కార్పొరేటర్ అందరూ సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. మరి ఈ విగ్రహానికి మరి మనకి సహాయ సహకారాలు అందించినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కాంస్య విగ్రహ కమిటీ మరి ఇక్కడ ఓల్డ్ న్యూ మార్కెట్ సెంటర్.
నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, అలాగే విశ్వకర్మ అందరికీ కూడా అనేక రకాలుగా పనిముట్లు ఇచ్చి చేయూతనిచ్చినటువంటి విశ్వకర్మ వంశంలో మన బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారు జన్మించి ఈ యొక్క ఈ బ్రిటిష్ హయాంలోనే మనకు బీసీ యొక్క ఇది కావాలనేటువంటి యొక్క ఆయన ఒక ఎమ్మెల్సీగా ఉండి మద్రాస్ గవర్నమెంట్లో ఆ రోజు అసలు ఎవరు బీసీలు, ఎవరు ఎస్సీలు, ఎస్టీలు ఎవరికి తెలియనటువంటి రోజుల్లో ఈయన యొక్క ముందు జాగ్రత్తతో మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా అత్యున్నత స్థానంలో మంచి ఉద్యోగాలలో ఉండాలనేటువంటి మంచి దృక్పథం ఆ రోజు చేసినాడు. అంటే దాదాపు 70 సంవత్సరాల క్రితం ఈ యొక్క ఆలోచన చేసి ఈ విశ్వబ్రాహ్మణులకి ఇంతటువంటి మహనీయమైనటువంటి ఇచ్చినటువంటి ఆ మహనీయ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలని ఎంతకాలం నుంచో మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. అది రేపు 21/1/2024 తేదీన కూరగాయల మార్కెట్ బళ్ళమిట్ట సెంటర్లో నిర్మించుకోవడానికి మన యొక్క గౌరవనీయులు బాలినేని శ్రీనివాసులరెడ్డి గారు, మళ్ళీ గంగాడ సుజాత గారు, మేయర్ గారు, కార్పొరేటర్ గారు, పోతే మన ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, కమిషనర్ గారు, మొదలగుగా గలటువంటి శ్రీనివాసులరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మనకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఆ రోజు నన్ను పిలవలేదు, నన్ను పిలిచారు అనేటువంటి విచక్షణ లేకుండా ఇది మన విశ్వబ్రాహ్మణులందరికీ సంబంధించిన కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు ఇక్కడ ఉండి కార్యక్రమం తిలకించి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి మీరందరూ కూడా ఇది ఒక పండుగ వాతావరణంలాగా జయప్రదం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ, నా పేరు పండిత బ్రహ్మయాచారి, వాస్తు సిద్ధాంతి, విశ్వకర్మ వాస్తు నిలయం, గోపాలనగరం, ఒంగోలు.
అందరికీ నమస్కారం. విశ్వబ్రాహ్మణ జాతిని ఈరోజు బీసీల్లో చేర్చిన మహానుభావుడు మంచి హృదయం కలిగిన వ్యక్తి పండిత రావు సాహెబ్ బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారి కాంస్య విగ్రహానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ మహానాయకుడిని ఈ కార్యక్రమం చేయటానికి ఒక కమిటీగా ఏర్పడినాం. ఆ కమిటీలో రామారావు గారికి బాధ్యత చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ సహాయ సహకారాలతో ఇంతవరకు పూర్తి చేసుకోగలిగాం. అలాగే ఈ విగ్రహానికి స్థలం సంబంధించి కానీ చిన్న చిన్న రాజకీయ కోణాలన్నీ మా గౌరవనీయులు ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దగ్గరుండి మా ఈ సహాయం చేసినారు. అందువల్ల ఈ జాతి మొత్తం ఆయనకి ఎంతో రుణపడిందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే రేపు 21 ఆదివారం ఉదయం 10 గంటలకి 50 మంది విశ్వబ్రాహ్మణులు ఈ కార్యక్రమానికి విచ్చేసి, ఇది జాతికి సంబంధించిన కార్యక్రమం కాండి కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి భారీ ఎత్తున జన సమీకరణలో అందరూ తయారయ్యి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలని, కార్యక్రమాన్ని మంచి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే
విశ్వబ్రాహ్మణ చైర్మన్
ఒంగోలు మేయర్ గారు గంగాడ సుజాత గారు, అలాగే మా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పవిత్ర మురళి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. అలాగే ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఈ కొన్ని కొన్ని సమయాల్లో కూడా మాకు ఇక్కడ లోకల్గా కార్పొరేటర్ అయినటువంటి బేతంశెట్టి శైలజ హరిబాబు గారు మాకు ఎంతో ఉపయోగపడ్డారు. ఆ విధంగా ఈ సభాముఖంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వారు కూడా ఈ గౌరవ కార్పొరేటర్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. కనుక 50 మంది విశ్వబ్రాహ్మణులు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మూర్తి గారి యొక్క విగ్రహ ప్రతిష్టకి మేమందరం కూడా ఒంగోలు కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్న విశ్వబ్రాహ్మణులు అందరికి కూడా మేము ఆహ్వానము సుస్వాగతంగా చెబుతున్నాము. తర్వాత ఏంటంటే ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకి మూలలేసిన శ్రీ సిద్ధాంతి గారు వేల్పూర్ రామారావు గారు, దాని నుంచి మేము కూడా చాలామంది సహకరించి దాన్ని ఒక పద్ధతికి తీసుకొచ్చుకున్నాము. ఈరోజు రేపు 21వ తారీఖు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంగా భావించి 50 మంది కూడా విశ్వబ్రాహ్మణులంతా కూడా ఏదోలే జరిగిపోద్దిలే అనుకోకుండా ప్రతి ఒక్కరు హాజరయ్యి మాకు వచ్చినందుకు మీ సహకారాలు అందిస్తే మీ అందరికీ మేము ధన్యవాదాలు చెబుతున్నాము. తర్వాత రెండోది ఏంటంటే ఆ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం బ్రాస్వేర్ కళ్యాణ మండపం అని చెప్పి వినాయకుడి గుడి దగ్గర ఉంది. అక్కడ భోజన సదుపాయాలు కూడా మనకూర్చాము. వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మీరు భోంచేసి వెళ్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందని మేము ఆహ్వాన కమిటీ తరఫున నేను కానాల వెంకటేశ్వర్లు గారు, డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్ రిటైర్డ్, మీ అందరికీ ఈ రకంగా మైకేబుల్ తరఫున మీకు చెప్తున్నాం. ఈ మైకేబుల్ వారికి కూడా మా ధన్యవాదాలు అర్పిస్తున్నాము. తర్వాత దీనికి ఆహ్వానంగా ఉన్నవారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ప్లస్ మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత గంగాడ సుజాత గారు, ఎం వెంకటేశ్వర కమిషనర్ గారు, బేతంచెట్టి శైలజ బాబు గారు, వీరందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మమ్మల్ని సంతోషపెట్టి, మిమ్మల్ని మేము సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నాం. కాబట్టి మమ్మల్ని కూడా ఈ చిన్న మైనార్టీ వర్గాన్ని అనుకోకుండా మమ్మల్ని సంతోషపెట్టాల్సిందని కూడా కోరుతున్నాం మిమ్మల్ని.